అందరికీ శుభోదయం. నా పేరు జి భార్గవి. నేను కేబీ పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను భాషా భాగాల గురించి తెలియజేస్తున్నాను. భాషా భాగాలు ఐదు. అవి నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. నామవాచకం పేర్లకు పేర్లను తెలిపే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ రామయ్య, తోట, చెట్టు మొదలైనవి. సర్వనామం పేర్లకు బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ వాడు, ఆమె, నేను మొదలైనవి. విశేషణం నామవాచకాలు మరియు సర్వనామాల యొక్క గుణాలను తెలిపే పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ అవి ఎర్ర గులాబీలు. ఇది పెద్ద సూట్ కేస్. క్రియ కర్త చేసే పనిని క్రియ అంటారు. ఉదాహరణ పావని పాట పాడుతున్నది. అవ్యయం లింగ, వచన విభక్తుల చేత మార్పు చెందని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.